హలో అండి, welcome to G S property. జహీరాబాద్లో ఉన్నాము ప్రజెంట్. మీరు చూడొచ్చు, ఇది NIMZ సర్కిల్. జహీరాబాద్ ఏదైతే సిటీ ఉందో ఇక్కడ మనకు ఇది సర్కిల్ ఉంటుంది. ఇక్కడ నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్లోనే మనకి ఈరోజు ప్రాపర్టీ సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి వచ్చింది. కాస్ట్ మీరు చూడొచ్చు, ఇది NIMZ రోడ్ అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో ఆ రోడ్ ఫస్ట్ బిట్, ఆ రోడ్ ఫేసింగ్లోనే మనకు ఈరోజు ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకు NIMZ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మనకు హుగ్గెల్లి సర్కిల్ నుంచి మనం నీమ్స్కి వెళ్ళే రోడ్లో ఈరోజు ప్రాపర్టీ చూడడానికి వెళ్తున్నాము. ఎకరా ఇరవై ఆరు గుంటల భూమి సేల్కి వచ్చింది. ఇది రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి seventy five feet road facing ఉంటుంది. పక్కకు మీరు చూస్తున్నారు, ఇక్కడ డెవలప్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇది NIMZ రోడ్ అని మనకు కనిపించేది. ఇలా కడీలు వేసుకుని ఉంది పక్కకు. దీనికి పక్కకే మనకు ఎకరా ఇరవై గుంటల భూమి సేల్కు రావడం జరిగింది. ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఈ రోడ్కి చాలా రేట్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది ఇది దీని ప్రైస్ కూడా మీకు ఫోర్ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు, రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మార్కెట్లో మాత్రం ఫోర్ సిఆర్ పర్ ఎకర్ పెట్టేస్తున్నారు. ఇక్కడ కనిపించేది మనకు కల్వరి టెంపుల్ అంటే మనకు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవే ఫేసింగ్లోనే కల్వరి టెంపుల్ ఉంది. దాని బ్యాక్ సైడ్లో వెంచర్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి బ్యాక్ సైడ్లో వెంచర్కి ఆనుకొని, శిరీష వెంచర్కి ఆనుకొని ఉంటుంది. ఇది మాత్రం హండ్రెడ్ ఫీట్ రోడ్ అని మనకు కనిపించేది. ఒకవేళ ఎవరైనా NIMZ రోడ్కి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఎవరైనా ప్రాపర్టీస్ చూసేవాళ్ళు చూడండి, ఎకరా ఇరవై గుంటల భూమి మనకు సేల్కు రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ గుంటలు గుంటలు కూడా సేల్ చేస్తున్నారు చాలామంది. ఇది మొత్తం కల్టివేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది.